అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంజనేయ స్వామిని పూజించడం వలన అష్టైశ్వర్యాలు కలుగుతాయని, కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుందని మన వేద పండితులు సూచిస్తున్నారు. అయితే మనలో చాలామంది ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్తూ ఉంటారు. హనుమంతుడు బ్రహ్మచర్యుడు కాబట్టి హనుమంతుడిని పూజించే సమయంలో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళినప్పుడు పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. లేదంటే లేనిపోని కష్టాలు ఏర్పడతాయి. ఆంజనేయ స్వామి దేవాలయంలో ఎలాంటి తప్పులు చేయకూడదు, ఆంజనేయ స్వామిని ఏ విధంగా పూజిస్తే భోగభాగ్యాలు కలిసొస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హనుమంతుడు అపార శక్తివంతుడు. ఆయన ఆశీర్వాదం మన కుటుంబంపై ఉంటే చాలు, మన కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఎంతో పవిత్రమైన ఆంజనేయ స్వామి దేవాలయంలో పొరపాటున కూడా చేయకూడని తప్పుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవాలయం చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి గుడి లోపలికి వెళ్తాము. అయితే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళేవారు పొరపాటున కూడా 3 ప్రదక్షిణాలు చేయకూడదు. ఆంజనేయ స్వామి దేవాలయంలో ఖచ్చితంగా 5 ప్రదక్షిణాలు చేయాలి. అప్పుడు మాత్రమే స్వామివారి ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసేటప్పుడు శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ అనే మంత్రాన్ని మీ మనసులో స్మరిస్తూ ప్రదక్షిణాలు చేస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. మనలో చాలామంది ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చేతులతో ముట్టుకుని స్వామివారి పాదాలకు నమస్కారం చేసుకుంటాము. అయితే పొరపాటున కూడా ఇలా చేయకండి. మరీ ముఖ్యంగా పెళ్ళైన మహిళలు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అసలే ముట్టుకోకూడదని వేద పండితులు సూచిస్తున్నారు. హనుమంతుడు బ్రహ్మచర్యుడు కాబట్టి పెళ్ళైన స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ముట్టుకోకూడదు. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక త్వరలోనే నెరవేరాలంటే ఆంజనేయ స్వామికి 108 ప్రదక్షిణాలు చేయండి. ఎలాంటి కోరికైనా వెంటనే నెరవేరుతుంది. అయితే మన పురాణాల ప్రకారం భూత ప్రేత పిశాచాలను ఆంజనేయ స్వామి తన పాదాల కిందట అణిచివేస్తారట. కాబట్టి ఆంజనేయ స్వామి పాదాలను ముట్టుకోకూడదని మన పండితులు సూచిస్తున్నారు. ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు ప్రతి మంగళవారం నాడు ఓం హ్రం హనుమతే నమః అనే మంత్రాన్ని 108 సార్లు కానీ 21 సార్లు కానీ చదవండి. ఈ శక్తివంతమైన మంత్రాన్ని చదివితే డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారు ప్రతి మంగళవారం నువ్వుల నూనెతో పిండి దీపాలు వెలిగించి ఆంజనేయ స్వామికి పూజ చేయండి. వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది.
ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి 21 అరటి పండ్లను స్వామివారికి నివేదించి ఆ అరటి పండ్లను ప్రసాదంగా భక్తులకు పంచిపెట్టండి. ఇలా 5 మంగళవారాలు చేస్తే మీ అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక మనలో చాలామందికి సొంతింటి కల ఉంటుంది. అలాంటి వారు ప్రతి శనివారం ఆంజనేయ స్వామికి పూజ చేసి 11 సార్లు హనుమాన్ చాలీసాను చదవండి. మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆంజనేయ స్వామికి పంచసంఖ్య అంటే చాలా ప్రీతికరమైనది. కాబట్టి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు 5 అరటి పండ్లను స్వామివారికి నివేదించి నమస్కారం చేసుకుంటే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. వివాహమైన ఆడవారు ప్రతి మంగళవారం ఉదయాన్నే తలస్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగించి మీ పూజ గది ముందు కూర్చొని 3 సార్లు హనుమాన్ చాలీసాను చదవండి. ఇలా చేయడం ద్వారా మీ భర్త ఆదాయం బాగా పెరుగుతుంది. ధనపరంగా మీ కుటుంబానికి విపరీతంగా కలిసొస్తుంది. చైత్ర పూర్ణిమ నాడు మంగళవారం హనుమంతుడు జన్మించాడు. కాబట్టి ప్రతి మంగళవారం తప్పనిసరిగా ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి స్వామివారికి నమస్కారం చేసుకుంటే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక అప్పుల సమస్యలతో బాధపడేవారు ఏదైనా ఒక మంగళవారం నాడు ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి స్వామివారికి వడమాలను సమర్పించి నమస్కారం చేసుకోండి. మీ అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయి ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళేవారు తప్పనిసరిగా ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి. అలాగే ఒట్టి చేతులతో ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళకండి. హనుమంతుడి కోసం ఎరుపు రంగు పుష్పాలు కానీ తమలపాకులు కానీ ఖచ్చితంగా తీసుకువెళ్ళాలి. మనలో చాలామంది ఆకు పూజ చేయించుకుంటారు. అలాంటి వారు అర్చన చేసేటప్పుడు మీ గోత్రం పేరు మాత్రమే కాకుండా మీ ఇంటి పేరు, అలాగే మీ ఇంటి యజమాని నక్షత్రం కూడా చెప్పి ఆకు పూజ చేయించుకోండి. అప్పుడు మాత్రమే మీరు చేసే అర్చనలకు రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుంది. ఇక మనలో చాలామంది భక్తులు గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసేటప్పుడు గుడి వెనక భాగాన్ని చేతులతో ముట్టుకొని నమస్కారం చేసుకుంటారు. కానీ ఇలా అస్సలు చేయకండి. ఎందుకంటే ఆంజనేయ స్వామి దేవాలయం వెనక భాగంలో రాక్షసులు నివసిస్తారట. ఎందుకంటే భూత ప్రేత పిశాచాలన్నిటినీ ఆంజనేయ స్వామి బంధిస్తాడు. కాబట్టి గుడి వెనక భాగాన్ని మాత్రం పొరపాటున కూడా ముట్టుకోకండి. తమలపాకులంటే ఆంజనేయ స్వామికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి తమలపాకుల మాలను ఆంజనేయ స్వామికి సమర్పిస్తే ఎంతటి కష్టమైనా వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే ప్రతి మంగళవారం నాడు మీ పూజ గదిలో ఉన్న ఆంజనేయ స్వామి పటం ముందు 11 తమలపాకులు పెట్టి పూజ చేసుకోండి. తద్వారా హనుమంతుడు ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తాడు. ఇక ధనాన్ని ఆకర్షించడంలో తమలపాకులు బాగా పనిచేస్తాయి. కాబట్టి పూజించిన తమలపాకులను మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి. ఇక మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ముఖ్యంగా ప్రతి మంగళవారం నాడు ఆంజనేయ స్వామిని పూజించి నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే మీ కుటుంబ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే మానసిక ప్రశాంతత కలుగుతుంది. అఖండ ఐశ్వర్యాన్ని కోరుకునేవారు ప్రతి మంగళవారం లేదా ప్రతి శనివారం నాడు ఆంజనేయ స్వామికి తమలపాకుల మాలను సమర్పించి వెన్నెను నివేదించండి. డబ్బు పరంగా బాగా కలిసొచ్చి మీ కుటుంబం మొత్తానికి అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ఇక మనలో చాలామందికి ఎల్లప్పుడూ దురదృష్టం వెంటాడుతుంది. ఏ పని చేసినా అస్సలు కలిసిరాదు. అలాంటి వారు ప్రతిరోజు ఉదయం స్నానం చేసి శ్రీరామ జయం అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి. అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేస్తారు. హనుమాన్ చాలీసాకు అత్యంత దైవశక్తి ఉంటుంది. అయితే ఒక 40 రోజుల పాటు ప్రతిరోజు హనుమాన్ చాలీసాను చదివితే ఎలాంటి కోరికైనా వెంటనే నెరవేరుతుంది. ఇక విపరీతమైన శని దోషాలతో ఇబ్బంది పడేవారు ప్రతి శనివారం హనుమంతుడిని పూజించి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. భయంకరమైన శని దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఎక్కడైతే ఆంజనేయ స్వామి కొలువై ఉంటాడో అక్కడ శ్రీరామచంద్రులు కూడా కొలువై ఉంటారు. కాబట్టి హనుమంతుడిని పూజించడం ద్వారా మీ కుటుంబం మొత్తానికి అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తుంది. ఇక వ్యాపారాలు చేసేవారు ఆంజనేయ స్వామికి గులాబీ పూల దండను సమర్పించండి. మీ వ్యాపారాల్లో నష్టాలు లేకుండా అధిక ధనలాభాలు కలుగుతాయి. శ్రీరామ లక్ష్మణులను రక్షించడానికి ఆంజనేయ స్వామి పంచముఖ హనుమంతుడిగా అవతరించాడు. కాబట్టి మీ పూజ గదిలో పంచముఖ ఆంజనేయ స్వామి చిత్రపటం ఉంటే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. పంచముఖ ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని దక్షిణముఖంగా ఏర్పాటు చేసుకోండి. పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల నరదిష్టి దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. శత్రువుల పీడ కూడా వెంటనే తొలగిపోతుంది. అయితే పూజగది విడిగా లేనివారు పంచముఖ ఆంజనేయ స్వామిని పూజగదిలో పెట్టుకోకండి. అలాంటప్పుడు మీ ఇంటి గుమ్మం బయట కానీ ఇంటి హాలులో కానీ పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోను పెట్టుకోవచ్చు. శ్రీరాముడు దీర్ఘాయుష్తో ఉండాలని హనుమంతుడు తన శరీరం అంతా సింధూరాన్ని పూసుకున్నాడు. కాబట్టి ఆంజనేయ స్వామిని కేసరి సింధూరంతో పూజిస్తే ఆంజనేయ స్వామి ఆశీర్వాదంతో పాటు రాముల వారి ఆశీర్వాదం కూడా సులభంగా కలుగుతుంది. ప్రతి మంగళవారం ఉపవాసం ఉండి ఆంజనేయ స్వామిని పూజిస్తే అన్ని విధాలుగా బాగా కలిసొస్తుంది. మీ భవిష్యత్తులో ఎలాంటి ఆపదలు దరిచేరకుండా మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.